ఇలాగే
ఇప్పుడు సీజ్ ఫైర్ అనే ఒప్పందానికి మోడీ గారు అంగీకరించడం వల్ల చాలా మంది కూడా మోడీ గారిని వ్యతిరేకిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? ఆయన చే ఆయన ఇప్పుడు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ప్రస్తుతానికి మన సైడ్ నుంచి యుద్ధం ఆపడం అనేది ఎంతవరకు కరెక్ట్? మోడీ గారి అభిప్రాయాన్ని మీరు ఏకీభవిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా?
యుద్ధం ఆపడం అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రో, యుద్ధం అనేది జరిగిపోతూ ఉంటే మనకు బ్యాకప్ ఉండాలి కదా. మేబీ ఇక్కడేమో ప్రపంచ సుందరిల పోటీలు జరుగుతున్నాయి తెలంగాణలో, అలాగా మనకు ఓన్లీ యుద్ధం మీదే కాన్సన్ట్రేషన్ చేయలేరు కదా. మన దేశ పరిపాలన ఏమైపోద్ది? యుద్ధం మీదే కాన్సన్ట్రేషన్ చేసి ఈ ప్రధానమంత్రి మొత్తం యుద్ధం మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ యుద్ధం ఏం జరుగుతుంది అండ్ లైవ్ లైవ్ షోలు అయినా చూసుకుంటూ కూర్చుంటే దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనది ఫుల్లీ డెవలప్డ్ కంట్రీ కాదు కదా. సో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇక్కడ ఆయన అన్నిటి మీద అవ అన్నిటి మీద అతను ప్రతిస్పందించాలి కాబట్టి యుద్ధం అనేది కొంతకాలం ఆపడం అనేది నా దేశం మంచిదని నేను అనుకుంటున్నాను. మరి
ఇప్పుడు సీజ్ ఫైర్ ఒప్పందంలో మోడీ గారి తరపు నుంచి ముఖ్య డిమాండ్ వచ్చేటప్పటికి పివి pok ఏదైతే ఉందో, అంటే పాక్ ఆక్రమిత ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని కలుపుకోవడం, ముఖ్యంగా ఉగ్రవాదులు అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన దేశానికి అప్పచెప్పాలని చెప్పి కొన్ని డిమాండ్స్ అయితే వినిపిస్తున్నాయి. అవి కరెక్ట్ అంటారా? ఇంకా ఏమైనా డిమాండ్స్ కావాలంటారా?
డిమాండ్స్ అనేది చేయడంలో హక్కు మనకు ఉంది, మన భారతదేశానికి ఉంది. డెబ్బై ఐదు ఎనభై సంవత్సరం డెబ్బై ఐదేళ్లుగా మనకు ఆ సమస్య ఉన్నది ఎట్లాగే. సో డిమాండ్ చేయడం మనకు హక్కు ఉంది. కాకపోతే ఇందులో ఉగ్రవాదులు మనకి అప్పగిస్తారనేది మాత్రం కామెడీ. వాళ్ళు మనకైతే అప్పగించరు, అది కామెడీ. కానీ డిమాండ్ చేయడంలో తప్పలే కదా, ఆయన ప్రధానమంత్రిగా చేశాడు. ఇంకోటి వచ్చేసి మీరు అన్నట్టు పిఓకేని మాకు అప్పగించాలనేది ఖచ్చితంగా pok అయితే మనది అవుతుంది. కొంచెం అటు ఇటుగా ఈ యుద్ధం ముగిసే లోపల నోట్ చేసుకోండి, pok మంది ఖచ్చితంగా అవుతుంది. ఇప్పటి వరకు జరిగిన నాలుగు యుద్ధాల్లో మనమే గెలిచాం. నాలుగో మూడో యుద్ధం జరిగింది అనుకుంటా, ఆ మూడు అన్ని యుద్ధాల్లో మనమే గెలిచాం. కానీ ప్రాణ నష్టం చాలా ఎక్కువ జరిగింది. కానీ మోడీ గారు ఇప్పుడు మనం చేస్తున్న యుద్ధంలో ప్రాణ నష్టం మనకు చాలా తక్కువ, అవతల వాళ్ళకి చాలా ఎక్కువ జరుగుతుంది. అలాగే ఫైనాన్షియల్ కూడా వాళ్ళని బాగా కుంచేశాడు. సో ఇవన్నీ స్ట్రాటజీలు చూసుకుంటే సో మోడీ గారు is the best అని నా అభిప్రాయం.
ఫైనల్ గా భారత్ కి పాకిస్తాన్ కి మధ్య యుద్ధం, ఈ సీజ్ ఫైర్ ఒప్పందం గురించి మీరేం చెప్తారు? మోడీ గారి గురించి మీరు ఒక మాటలో ఏం చెప్తారు ఫైనల్ గా?
మోడీ గారు అయితే కంకణం కట్టుకున్నాడు అబ్బాయి. ఏంటంటే pok మాది, pok మాకు ఇచ్చేయాలి, లేకపోతే మీరు ఫైనాన్షియల్గా కావచ్చు, ఖచ్చితంగా ఫైనాన్షియల్గానే మన వాళ్ళు అటాక్ చేస్తుంది. నాకు తెలిసి పాకిస్తాన్ ఆక్యుపై చేయాలో లేకపోతే పాకిస్తాన్ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మనకు లేదు, మన పిఎంకి కూడా లేదు. మా భూమిని మాకు ఇచ్చేయండి.